రైతు సోదరులకు నమస్తే అండి. మీరు చూస్తున్నారు Kisan agri channel. ఈరోజు అయితే మిర్చిలో మనం ఒక వీడియో చేస్తున్నామండి. ఈ మిర్చి కూడా నేను సొంతంగా వేసేటువంటి ఫీల్డ్ అండి. మొత్తం ఒక అర ఎకరంలో అయితే మనం ఈ మిర్చిని సాగు చేయడం జరుగుతుంది. దీన్ని మనం వేసేసి ఇప్పుడు వచ్చేసి దరిదాపులుగా 80 రోజులు అయితే క్రాప్ స్టేజ్ అయితే ఉండటం జరుగుతుందండి. ఈ వెరైటీ వచ్చి సుప్రజ 644 సుప్రజ ప్రతిభ ప్రభాకర్ హైబ్రిడ్ సీడ్ అండి. సో ఇది మనం ఏ విధంగా మేనేజ్మెంట్ చేసాం అనే దాన్ని మనకి రైతు సోదరులకు క్లుప్తంగా అయితే ఈ వీడియోలో మీకు చెప్పడం జరుగుతుంది. స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ ఇచ్చి షేర్ చేయండి. సో ఇది ఇప్పుడు చూడండి, మనకు వచ్చేసి ఇవి కాయలు ఒక 25 డేస్ దశలో అయితే మళ్ళీ రెండో కటింగ్ అండి. మొదటి కటింగ్ అయిపోయిందండి. అప్పుడు ఒక 45 బ్యాగ్స్ అయితే మనకి 50 కేజీలు అండి. అంటే ఒక 50 25 క్వింటాలు అయితే మనకి దిగుబడి రావడం జరిగింది. సో ఇప్పుడైతే మళ్ళీ రెండో కటింగ్ అయితే మనం స్టార్ట్ చేయడం జరుగుతుందండి. సో కాబట్టి వీడియో చేయడం జరుగుతుంది. చూడండి, కాపు కూడా దీనికి మెయిన్ ఏంటంటే మనకి ముఖ్యంగా రైతు సోదరులు ప్రధానంగా ఎదుర్కొనేటువంటి సమస్య ఏంటంటే మొక్కలు చనిపోవటం అండి. దాన్ని విల్టు వల్ల ఏంటంటే మొక్కలు చనిపోవటం అనేది ప్రధానమైన సమస్య అండి. సో ఈ ప్రధానంగా మొక్కలు చనిపోకుండా ఉండాలంటే మనం భూమిలో వేసేటువంటి ఫర్టిలైజర్లో మనం ఈ ట్రూ సాయిల్ అనేటువంటి ప్రొడక్ట్ ఏదైతే ఉందండి, మన ఎగ్జామ్ ప్రొడక్ట్ అండి, ఇది ఎగ్జామ్ లైఫ్ సైన్స్ ప్రొడక్ట్. దీని కనుక మనం ఒక ఎకరానికి 2 బ్యాగులు అంటే 5 కేజీలు అండి. ఒక బ్యాగ్ వచ్చేసి 2 బ్యాగులు 10 కేజీలు కనుక మనం ఆఖరి దుక్కులు వేసేటప్పుడు కనుక మనం ఈ ఫర్టిలైజర్లు మిక్స్ చేసి కనుక వేసుకున్నట్లయితే మొక్కలు చనిపోయేటువంటి సమస్యని కంట్రోల్ చేయడంతో పాటు మొక్కకు కావాల్సినటువంటి ఈ సూక్ష్మ పోషకాలను అందించడంతో పాటు మొక్కకు బాగా రూట్ డెవలప్మెంటు, అలాగే మనం వేసినటువంటి ఎరువులు ఏదైతే ఉందో అవి 100% మొక్క గ్రహించడం జరుగుతుందండి. సో ఈ ట్రూ సాయిల్ని మనం ఆఖరి దుక్కులు వేసుకున్నట్టయితే మనకి ఈ రూట్ డెవలప్మెంట్తో పాటు బలంగా రావడం జరుగుతుంది. నెక్స్ట్ స్ప్రింగ్లో మనం ఏ వాడాం, నెక్స్ట్ చిన్న దశలో మనం వెజిటేటివ్ స్టేజ్ అంటే మొదటి దశలో ఒక 15 రోజుల నుంచి 20 రోజుల దశలో ఏంటంటే మనం గెయిన్ అప్ అండి, దీనికి వాడినటువంటి ప్రోడక్ట్ గెయిన్ అప్. అలాగే దాంతోపాటు వచ్చేసి మనం ఇక జంప్ అండి, 40 గ్రాములు వచ్చేసి ఒక 6 తైవాన్లకి, అలాగే గెయిన్ అప్ 250 ml 6 తైవాన్లకి. దాంతోపాటు ఫంగిసైడ్ వచ్చేసి మనం వచ్చేసి దీనికి పోలీరామ్ అనేది వాడటం జరిగిందండి. BASF company పోలీరామ్ ఏదైతే ఉందో ఇది ఫస్ట్ కాంబినేషన్లో వాడటం జరిగిందండి. తర్వాత కాంబినేషన్లో మనకి ఫ్లవరింగ్ స్టేజ్లో వచ్చేసేసి హార్వెస్ట్ అండి మన ఎగ్జామ్ది. సో ఇది మినుము మీద కూడా వాడి మంచి సక్సెస్ఫుల్గా అయితే దిగుబడులు సాధించారండి. సో ఇది హార్వెస్టర్ వాడటం వల్ల మెయిన్ అంటే రీజను మనకి పూత అనేది రాలిపోవటం అనే ప్రధానమైనటువంటి సమస్యను కంట్రోల్ చేయడం పాటు మనకి పూత బాగా రావటం జరుగుతుంది. అలాగే వచ్చిన పూత అంతా నిలబడి కాయ మెలిక తిరగకోకుండా కూడా ఉండి మనకి వచ్చిన ఫ్లవరింగ్ మొత్తం డ్రాప్ అవ్వకుండా నిలబడటం జరుగుతుందండి ఈ హార్వెస్టర్ అనే ప్రొడక్ట్ వాడటం వల్ల. అలాగే నెక్స్ట్ స్ప్రేయింగ్లో టెట్రా పవర్ అండి. ఈ టెట్రా పవర్ వల్ల మెయిన్ బెనిఫిట్ అంటే పడినటువంటి ప్రతి కాయ కూడా చూడండి మనకి మంచి సైజు రావటం జరుగుతుందండి. కాయ ఏదైతే ఉందో పడిన కాయ తొందరగా ఇంక్రీజ్ అవుతుంది. కాయ కూడా మంచి సైజు మంచి క్వాలిటీ అయితే రావటం జరుగుతుందండి. సో ఈ టెట్రా పవర్ కూడా ఒక ఎకరానికి వచ్చేసి 250 ml అండి. లేదంటే మనకి 6 తైవాన్లకి 120 నుంచి 140 లీటర్ నీటి కనుక వాడుకున్నట్లయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. సో ఇదండి. సో ఈ విధంగా మనం కనుక మేనేజ్మెంట్ చేసుకున్నట్లయితే ఏ గ్రీన్ చిల్లీ అండి ఇది, ఏ మిర్చిలో అయినా మంచి దిగుబడులు సాధించడానికి అవకాశం ఉంటుందండి. సో ఈ ఫీల్డ్ అయితే చూడండి, ఇప్పుడు కటింగ్ సిద్ధంగా ఉందండి. 25 డేస్ దశలోకి అయితే రావడం జరిగింది. సో ఎక్కడ కూడా మనకి విల్ట్ సమస్య అనేది లేదండి. ఎందుకంటే మనం ట్రూ సాయిల్ వాడాం కాబట్టి విల్ట్ సమస్య లేదు. అలాగే మనకి ఫ్లవరింగ్ అనేది డ్రాప్ అవ్వకోకుండా ఉండటం కోసం మనం ఈ హార్వెస్టర్ వాడటం జరిగిందండి. సో హార్వెస్టర్ వాడిన తర్వాత మనం కటింగ్ చేస్తామనగా టెట్రా పవర్ కనుక 1 వీక్ అంటే వారం వ్యవధిలో మనం వాడుకున్నట్లయితే మంచిగా కాయ సైజు రావటానికి, ప్లస్ అలాగే దీంతో పాటు మనం రెండో స్ప్రేయింగ్లో టెట్రా పవరు, దాంతోపాటు కాంబినేషన్గా మనం వచ్చేసి ఫంగిసైడ్ వచ్చేసి మనం అయితే ఇది కస్టోడియా వాడటం జరిగిందండి. 6 తైవాన్లకు వచ్చేసి 250 ml 250 ml వాడటం జరిగింది. అలాగే దాంతోపాటు మనం ఈ ముడత ఏదైతే ఉందో ముడతకి అలాగే మనకి ఈ లవంగం మొగ్గ అంటామండి. ఆ లవంగం మొగ్గ ప్లస్ అది కాయకి హోల్ చేసి పక్కనే కాండం పక్కనే మన ఈ దగ్గర హోల్ చేసి ఆ పురుగు రావటం జరుగుతుందండి. దాన్ని కంట్రోల్ చేసుకోవడానికి ఒక 17 ml X బోనస్నే నేనైతే వాడటం జరిగిందండి. ఇది రెండో స్ప్రేయింగ్లో కాంబినేషన్ ఇవ్వటం జరిగింది. సో ఈ విధంగా కనుక మనం మేనేజ్మెంట్ చేసుకున్నట్లయితే మంచి దిగుబడులు సాధించడానికి అవకాశం ఉంటుందండి. సో మనకి ఎక్కడ అయినా సరే మంచిగా కాపుపడాలంటే మొక్క విపరీతంగా హైట్ పెరిగినప్పుడు మనకి దిగుబడి అనేది రాదండి. మొక్క మధ్య గనుపుల మధ్య గ్యాప్ అనేది బాగా దగ్గర దగ్గరకు వచ్చినప్పుడే ఇదిగోండి మనకి ఈ విధంగా అయితే కాపు రావటం జరుగుతుంది. సో ఫీల్డ్ మొత్తం అంతే ఉందండి, మీరు చూడొచ్చు. సో కాబట్టి ఏంటంటే మనకి షెడ్యూల్గా నేను చెప్పినట్టుగా ట్రూ సాయిల్ ఆఖరి దుక్కిలో భూమిలో, అలాగే మొదటి దశలో గెయినప్, చిన్న దశలో స్ప్రేయింగ్ చేసినట్టయితే మంచి సైడ్ బ్రాంచెస్ రావడం జరుగుతుంది. అలాగే పూత దశలో హార్వెస్టర్ వాడితే పూత రాలిపోవటం ఆగిపోతుంది. అలాగే టెట్రా పవర్ అండి. ఈ టెట్రా పవర్ని మనం కాయ దశలో పింద దశలో కనుక స్ప్రే చేసుకున్నట్లయితే మంచిగా కాయ సైజు రావటం, వెయిట్ రావటం జరుగుతుంది. సో ఈ విధంగా కనుక మనం వాడుకున్నట్లయితే మంచి దిగుబడులు సాధిస్తానికి అవకాశం ఉంటుంది. అలాగే మనకి ఈ కంపల్సరీ ఫంగిసైడ్స్ అంటే అది తెగుళ్ళ మందులు కూడా మనం షెడ్యూల్గా వాడుకోవాలండి. ఒక కస్టోడి అనే కాదండి, అమిస్టర్ టాప్ వాడుకోవచ్చు, అలాగే నెక్స్ట్ నేటివో వాడుకోవచ్చు. ఏదైనా కనుక మనం మార్చి వాడుకున్నట్లయితే మంచి దిగుబడులు సాధించడానికి అవకాశం ఉంటుందండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండి. Thank you very much.